ప్రస్తుతం భారత జట్టుకు ఉన్న ఏకైక బౌలింగ్ వజ్రం ఎవరైనా ఉన్నారంటే అది జస్ప్రీత్ బుమ్రా. ఎందుకనంటే జస్ప్రీత్ బుమ్రా లేనిదే అసలు మ్యాచే లేదు. ఇక పేస్ విభాగాన్ని మొత్తం తన తన భుజాల మీద వేసుకుని భారత జట్టును ఒంటెత్తు బౌలింగ్ యూనిట్తో లాగుతున్నాడనే చెప్పాలి. సిరాజ్ ఇంకా ఎంతోమంది పేస్ వాళ్ళు ఉన్నప్పటికీ, అంటే ఫాస్ట్ బౌలర్స్ ఉన్నప్పటికీ కూడా ఎక్కడా కూడా జస్ప్రీత్ బుమ్రాకు సరిరారు, పోటీ లేరు అని చెప్పొచ్చు. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే తాజాగా జస్ప్రీత్ బుమ్రాకు గాయం తగిలింది. మనందరికీ తెలిసిన విషయమే. ఐదో టెస్ట్ మ్యాచ్లో కూడా తన అర్ధాంతరంగా మధ్యలోకి వెళ్ళిపోయాడు. ఇన్నింగ్స్ మధ్యలోనే వెన్నునొప్పి కారణంగా బౌలింగ్ చేయలేదు. దీంతో మరొకసారి భారత క్రికెట్లో జస్ప్రీత్ బుమ్రా ఫిట్నెస్పై తీవ్రమైన చర్చ సాగింది. ఎందుకంటే ఇప్పటికే బుమ్రా బీసీసీఐ మెడికల్ టీంతో కలిసి స్కానింగ్కి కూడా వెళ్ళొచ్చాడు. కానీ అతడి గాయం పైన అతడి గాయం తీవ్రత పైన బీసీసీఐ ఎలాంటి అధికారిక ప్రకటన చేయలేదు. అయితే ఇంగ్లాండ్తో టీ ట్వంటీ వన్డే సిరీస్లకు బుమ్రా విశ్రాంతి తీసుకుంటాడని, అతడికి కేవలం ఛాంపియన్స్ ట్రోఫీ ఆడించేలాగా టీమ్ మేనేజ్మెంట్ భావిస్తున్నట్లు కథనాలు వచ్చాయి. కానీ దీనికోసం బీసీసీఐ ఒక అద్భుతమైన మాస్టర్ ప్లాన్ వేసింది. దాంతో అదే విషయాన్ని గురించి బుమ్రాకు షరతు పెట్టింది. ఆ షరత్ ఏంటంటే ఛాంపియన్స్ ట్రోఫీ కోసం ఆడే జట్టును జనవరి పన్నెండులోగా ప్రకటించాలి. అయితే ఆ తర్వాత కూడా జట్టులో మార్పులు చేసుకునే ఛాన్స్ ఉంటుంది. అందుకే పదిహేను మందితో కూడిన జట్టులో మొదటగా బుమ్రా పేరు ప్రకటిస్తారట. ఆ తర్వాత టోర్నీ ప్రారంభం అంటే ఫిబ్రవరి పంతొమ్మిది నుంచి టోర్నీ ప్రారంభమవుతుంది కదా, అప్పటి నాటికి బౌలింగ్ వేసేంత ఫిట్నెస్ అతను సాధిస్తే తుది జట్టులో అవకాశం కల్పిస్తామని మేనేజ్మెంట్ ఫిక్స్ అయిందంట. కాబట్టి బుమ్రా ఛాంపియన్స్ ట్రోఫీ ప్రారంభం నాటికి ఫిట్నెస్ సాధిస్తే మెగా టోర్నీ ఆడే అవకాశం ఉంది. ఇకపోతే షమి కూడా ఛాంపియన్స్ ట్రోఫీ ఆడతాడా లేదా అనే విషయం పైన అస్సలు క్లారిటీ లేదు. అతడు కూడా పూర్తి స్థాయి ఫిట్నెస్ సాధించాల్సి ఉంది. కానీ మరొక వైపు షమి అయితే దేశవాళీ క్రికెట్లో అదరగొట్టేస్తున్నాడు. కానీ బుమ్రాకి గాయం అనేది తాజాగా జరిగింది కాబట్టి తన విషయంలోనే కొద్దిగా బీసీసీఐ వాళ్ళు అనుమానం చూపిస్తున్నారు. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి.